వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓ యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సమగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.
పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతియై పరమేష్ఠి ప్రముఖ అమరాధిపులకు భావింపరాకుండు దుస్తర మార్గంబునన్ తేజరిల్లు హరికిన్ తత్వార్థినై మృకెదను. ఓం నమో భగవతే వాసుదేవాయ. నీళ్లుండేది పానం చేయడానికి కావచ్చు, స్నానం చేయడానికి కావచ్చు, మరిన్నిటికీ ఉపయోగించవచ్చు. కానీ కొన్ని మాత్రం ప్రత్యేకంగా కొన్నిటికే ఉపయోగపడతాయి. తల్లి స్తనాల్లో పాలుండేది అవి కేవలం బిడ్డ కొరకే. చంద్రునిలో వెన్నెలుండేది కేవలం భూమాతను చల్లబరచడం కోసం. సూర్యునిలో అంత దివ్యమైనటువంటి ఎనర్జీ, ప్రకాశం ఉండేది విశ్వాన్ని వెలుగులతో నింపడం కోసం. ప్రతి మానవ హృదయంలో ప్రేమ నిగూఢంగా నిక్షిప్తమై ఉండేది పరమ పరమాత్మకు సమర్పించడం కోసమే కానీ ఇంకొకటి మాత్రం కనుక కనుక నిన్నటి వరకు మనం చూచాం అందరి హృదయాల్లో ప్రేమ ఉంది. మరొక దానికి ఇప్పుడు యోగం చేయాలంటే ఆరోగ్యం లేనటువంటి వాళ్ళు యోగం చేయలేరు, మనసులో పరిపక్వత లేనటువంటి వాళ్ళు ధ్యానం చేయలేరు. ఇట్లా ఒక్కొక్క దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్హతలు అవసరం. కానీ ఇప్పుడు హఠయోగం చేయాలి, బ్రహ్మచర్యం అవసరం. కానీ భక్తికి ఏది అవసరం లేదు. భక్తికి కావలసినటువంటిది ఏమిటో అర్హత, అది అందరికీ భగవంతుడు సమానంగా ఇచ్చేది. ఎవరైనా చేయొచ్చు, జాతి భేదం లేదు, కుల భేదం లేదు, లింగభేదం లేదు, వయోభేదం లేదు, విద్యాభేదం లేదు, ఏం లేదు. ఎందుకని ప్రతి మానవ హృదయంలో ప్రేమ ఉంది. ప్రేమ లేనివాడు లేడు ఈ ప్రపంచంలో. చచ్చిపోయేవాడు కూడా, ఆత్మహత్య చేసుకునేవాడు కూడా ప్రేమతోనే చచ్చిపోతాడు. ఎందుకని ఇట్లా బ్రతకలేకపోతున్నాను కనుక ఆత్మహత్య చేసుకుంటే నేను హాయిగా ఉంటానేమోనని.
కనుక అందరి హృదయాల్లో ప్రేమ ఉంది. కాకపోతే ఈ ప్రేమ దారి తప్పి ప్రాపంచిక విషయాల మీదకు పోయి అన్యాయం అయిపోతూ ఉంది. కనుక దీన్ని భగవంతుడికి సమర్పించడం అనేటువంటిదే ప్రధానమైనటువంటి కర్తవ్యం. భాగవతంలో ఇప్పటి వరకు మనం చూచినంత వరకు పది స్కందాల్లో ఉన్నాం, తొమ్మిది స్కందాలు దాటేసాం, పదవ స్కందంలో దశమ స్కందంలో ఉన్నాం. ఇంతవరకు మనం చూచిందంతా అదే. ఏ గాథ వెనుక చూచినా అంతరార్థం ఇదిగానే కనిపిస్తూ ఉంది. సంపూర్ణంగా మన ప్రేమకు పూర్ణాహుతి ఎక్కడ లభ్యమవుతుంది అంటే పరమేశ్వరునికి సమర్పించినప్పుడే పూర్ణాహుతి లభ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నిన్న పూతనా సంహారం వరకు చూచాం. ఈరోజు ఇంట్రడక్షన్కి పెద్ద అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాను. కారణం ఏంటంటే నాకే భయంగా ఉంది, సబ్జెక్ట్ చాలా ఉంది. ఎల్లుండి లోపల మీకు దశమ స్కందం నేను పూర్తి చేయాలి. ప్లీజ్. ఈ తరువాత లీల శకట భంజనం. పూతనా సంహారం అయిపోయింది కనుక ఆ తర్వాత శకట భంజనం. ఆరవ రోజు పూతని సంహరించడం జరిగింది పరమేశ్వరుడు. పూతనా సంహారం చూచాం. అది భాగవతంలో దశ వ్యాస భాగవతంలో ఆరవ అధ్యాయంలో ఉంది. అది కూడా విచిత్రం, నిన్నన్ని చూసాం. ఆ తరువాత స్వామికి మూడు నెలల వయసు దాటే తరువాత జరిగినటువంటి లీల ఈ శకట భంజనము అనేటువంటిది. అంటే అప్పుడు జనరల్గా పిల్లలు అట్లా పడతారేమో నాకు తెలియదు, కానీ మీకు తెలిసి ఉండాలి. మూడో నెలలో ఒత్తిగిలబడ్డాడు అట్లా. ఎప్పుడైతే ఒత్తిగిలబడ్డాడో ఆ రోజుల్లో దాన్ని ఇప్పటికి కూడాను అంగ పరివర్తనము అని అంటారు. దాన్ని అంగ పరివర్తనం, ఉత్థానం అని కూడా అంటారు. ఉత్థానం కనుక పిల్లలు కనుక ఒత్తిగిలబడ్డప్పుడు దానికోసంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం. కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే ఆయన ఒత్తిగిలబడ్డం జరిగిందో చూచింది యశోద. వెంటనే నందుడితో చెప్పింది, అయ్యా ఈ విధంగా ఒత్తిగిలబడ్డాడు నేను చూచానని. ఇక పొంగిపోయాడు నందుడు. వెంటనే ఈ కార్యాన్ని అత్యద్భుతంగా చేయాలి, ఎన్నో దానాలు ఇవ్వాలి అని అందరినీ పిలిపించి, సాధువుల్ని పిలిపించి, బ్రాహ్మణుల్ని పిలిపించి చాలా అమోఘంగా ఊహకందనటువంటి రీతిలో ఈ కార్యక్రమాన్ని చేశాడు. అది గొప్ప విషయం. ఎప్పు ఎందుకంటే అంత ఉత్సాహపడ్డాడు. నిన్న వసుదేవుడిని చూచాం. శ్రీకృష్ణుని యొక్క జననం కాగానే వెంటనే పదివేల గోవుల్ని మనసులో నుంచి దానం చేశాడు. ఏది? ఆ కారగృహంలో ఉండి కూడాను, జైల్లో తాను బందీ అయి ఉండి తనకే భోజనం సరిగా లేనటువంటి పరిస్థితుల్లో పదివేల గోవుల్ని దానం చేయడం అనేటువంటిది ఎందుకో తెలుసా? వాగ్దానం చేశాడు, తర్వాత రేపు గోదానం చేస్తాడు, అది ఇంకేం లేదు.
శ్రీకృష్ణుడు వచ్చి కంసుడిని వధించిన తర్వాత ఆ సన్నివేశాన్ని కూడా మనం చూస్తాం. ఎప్పుడు కూడా భగవత్ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహము, ఉత్సవము, హృదయంలో ఉత్సాహం ఉండాలి, ఉత్సవ స్ఫూర్తి ఉండాలి, ఉత్సవాలు నిర్వహించాలి. అంతకన్నా ఈ ప్రపంచంలో మనం చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి భగవత్ కార్యాలను ఎంత చేస్తూ ఉంటే భగవద్భక్తి అంత పెరుగుతూ ఉంటుంది. కనుక భగవద్భక్తి ఎట్లా పెరుగుతుంది? భగవత్ కార్యాలు చేయడంలో పెరగవలసిందే కానీ మరొక విధంగా పెరిగేందుకు అవకాశం లేదు. కనుక ఈ ఉత్థానము, అంగ పరివర్తనం అనేటువంటి ఈ మహా కార్యక్రమాన్ని అద్భుతంగా చేయాలని నిర్ణయించుకొని అందరినీ పిలిచి బ్రహ్మాండంగా చేస్తూ ఉండారు. నందుడి హృదయం అంతా కూడా పరవశించిపోయింది. గాయతి వనమాలి గాయతి.